సార్.
అదేదే నువ్వు ఇలా చెప్పిన ప్రతిసారి ఫ్రెండ్స్ని ఫ్యామిలీ మెంబర్స్ని తీసుకొచ్చి టీవీ ముందు కూర్చోబెడతాను. అక్కడ మ్యాచ్ వచ్చుద్ది, కానీ నువ్వు కనపడవే. ఏమయ్యా, నువ్వు ఎప్పుడైనా చూసావా?
లేదు సార్.
అది
అది కాదు సార్, కోచ్ కెప్టెన్ కలిసి నన్ను తొక్కేశారు సార్. ట్వెల్త్ మ్యాన్ అని చెప్పి బెంచ్ మీద కూర్చోబెట్టారు సార్.
పోనీ ప్లేయర్స్కి ఎప్పుడైనా మంచి నీళ్ళని ఇచ్చావా?
సార్ నేను ప్లేయర్ని, సర్వర్ని కాదని చెప్పాను సార్.
అదిగో చూడు, ఈ ఈగోనే వద్దని చెప్పింది. ప్లేయర్ అన్న తర్వాత అన్ని పనులు చేయాలి.
ఓకే సార్, అట్లయితే నెక్స్ట్ మ్యాచ్లో వాటర్ ఇస్తాను సార్.
అంటే నెక్స్ట్ మ్యాచ్ కూడా ఆడవా నువ్వు? సర్లే, ఇందులో ఉన్న వాళ్ళందరికీ ఫోన్లు చేయి.
లోన్ కట్టనోలా సార్?
కరెక్ట్ టైం కట్టిన వాళ్ళకి. అంటే వాళ్ళు అలా వదిలేసామనుకో బ్యాంకులు మర్చిపోతారు, నువ్వు గేమ్ను మర్చిపోయినట్టు. ఇందులో వెయ్యి నెంబర్లు ఉన్నాయి, కనీసం ఐదు వందల మందిని ఇవాళ సాయంత్రం లోపల అప్లోడ్ చేయవయ్యా.
సార్ వెయ్యి మందికి మిస్డ్ కాల్ ఇవ్వటానికే సాయంత్రం అవుతుంది, ఇంకా లోనా?
నువ్వు గ్రౌండ్లో బెంచ్ మీద కూర్చోడానికి నెల రోజులు లీవ్ పెట్టడం కాదు, వచ్చిన మొదటి రోజు ఎంతమందిని అప్లోడ్ చేసావనేదే ఇంపార్టెంట్. నీ కోచ్ కెప్టెన్ లాగా నేను దుర్మార్గుడు కాదయ్యా. ఈ మ్యాచ్లో నువ్వు ఒక్కడవే ప్లేయర్వి, కుమ్మే అంతే. నువ్వు ఇంకేం మాట్లాడకు, నేను విన్నా.
సార్ సార్ ఇదేంటి సార్, ఇది చాలా అన్యాయం సార్.
రామకృష్ణ గారు, ఇదా వెయ్యి మంది ఫైలే కదా?
అవును సీన్ గారు,
ఇందులో మినిమం ఐదు వందల మందిని అప్లోడ్ చేసామని అడిగాడా?
మీకెలా తెలుసు?
మీ కుర్చీ ఖాళీగా ఉంటేనే మా అందరికీ ఫైల్ ఇచ్చి కూర్చోబెట్టాడు. అదేంటని అడిగితే టీమ్ స్పిరిట్ అన్నాడు.
అంటే వీళ్ళందరికీ మీరు ఆల్రెడీ కాల్ చేశారనమాట.
చేసాం.
ఏమన్నారు?
తిట్టారు.
తిట్టారా?
కొంతమంది అయితే బూతులు కూడా తిట్టారు.
అయితే మీరేం చేశారు?
ఫోన్లోనే కదా దులిపేసుకున్నాం.
అయితే ఇప్పుడు మేకేకర్నా?
అదే పని మళ్ళీ చేయాలి.
హలో, నా పేరు రామకృష్ణ అండి, ఎస్బీడీ నుంచి మాట్లాడుతున్నాను. మీకు personal loan, home loan, gold loan ఏమైనా కా
నేనేమడిగినా ఇస్తావా?
సీన్ గారు, ఇప్పటి ఆడాలు మరీ ఓపెన్ అయిపోయారండి.
నెక్స్ట్ కాల్ చేయండి, క్లోజ్ చేద్దాం.
హలో, నా పేరు రామకృష్ణ అండి, ఎస్బీడీ నుంచి మాట్లాడుతున్నాను.
Only beep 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 like that.
అవును సీన్ గారు.
చూడండి రామకృష్ణ గారు, మనకి రెండే ఆప్షన్స్ ఉన్నాయండి. మొదటిది దులిపేసుకోవడం, రెండోది దులిపేయటమే. ఫస్ట్ది కష్టమైనప్పుడు రెండో చేసేయండి, రెచ్చిపోండి.
రివర్సా?
ఏమండి, వాళ్ళు ఎన్న ఫోన్లో విష్ణు సహస్రనామం చదువుతున్నారండి భక్తితో వినటానికి. బూతులు సార్ అయ్యే.
కరెక్ట్ సార్, మాటకు మాట, బూతుకు బూతు.
మీరు రెచ్చిపోండి, మీ వెనకాల నేనున్నాను.
హలో, నా పేరు రామకృష్ణ అండి, ఎస్బీడీ నుంచి మాట్లాడుతున్నాను.
ఇంట్రెస్ట్ లేదంటే అర్థం కావట్లేదా?
ఇంట్రెస్ట్ లేదని ఎవరండి చెప్పింది? పర్సనల్ లోన్కి twelve point five percent, home లోన్కి nine point five percent, gold లోన్కి ఎయిట్ పాయింట్ ఫైవ్ పర్సెంట్.
ఏంటి వెటకారమా? నాకు గానీ కోపం వచ్చిందనుకో.
ఏం చేస్తారు? ఏం చేస్తారు?
You're crossing your limits.
ఏంటి లిమిట్స్? ఏంటి క్రాసింగ్ the limits? అవసరమైతే బార్డర్స్ కూడా క్రాస్ చేస్తా, అదే నా డ్యూటీ.
నన్నే ఏంటి అంటావా?
ఏంటి కాకపోతే ఏంటే అంట, ఏంటంట? నేను మరీ ఇంత సెన్సిటివ్గా ఉంటే నన్ను ఎక్కేస్తారని నా ఫ్రెండ్ పీతల సీన్ గారు చెప్పారు. నా పక్కన ఉన్నారు తెలుసా?
ఏయ్, అయిపోయావ్రా, you're finished.
ఏంటి ఫినిష్? ఏంటి ఫినిష్ చేస్తావు? ఏంటంట?
రామకృష్ణ గారు
ఏం సీన్ గారు ఎలా ఇచ్చాను?
అంతా బానే ఉందండి. గొడవ మధ్యలో ఇంటి పేరుతో సహా నా పేరు ఎందుకు చెప్పారండి?
Team spirit sir.
ఇంకా నయం వశిష్ఠ గోత్రం అని చెప్పలేదు.
ఈసారి చెప్తాను సీన్ గారు. ఫోన్లో ఫుట్బాల్ ఆడేశాను.
అవును సార్.
Excuse me, manager cabin ఇక్కడ?
అక్కడ.
Thank you.
కత్తిలో ఉంది కదా రామకృష్ణ గారు.
కత్తులు బ్లేడ్లు మనకెందుకులే సీను గారు, కోసుకుపోతాయి.
బాబాయ్ ఏం మాట్లాడుతుంది రామకృష్ణ గారు? మనోడు తండూరి కోళ్ళలాగా అయిపోయాడు.
రాంగ్ సైడ్ రబ్ చేసి ఉంటాడు, మనోడికి రబ్బింగ్ ప్రోగ్రామ్ పెట్టేసింది.
ఓహో, అయ్య బాబు వచ్చేస్తున్నాడు.
వచ్చేస్తుంది వచ్చేస్తుంది.
రండి మేడం రండి. ఇదిగో మేడం, మీరు అడిగిన రామకృష్ణ ఇతనే.
హలో, ఫోన్లో నన్ను ఏమే ఏంటే అన్నది నువ్వేనా?
అవును ఆయనే. అయితే ఇప్పుడేంటి?
Thank you for your support Seenu గారు.
టీమ్ స్పిరిట్ అండి.
ఏంట్రా spirit liquor? Mister manager, ఇవాళ సాటర్డే క్లోజింగ్ టైం కాబట్టి వదిలేస్తున్నా.
Madam.
మండే మార్నింగ్ టెన్ థర్టీ కల్లా నా మొత్తం అకౌంట్స్ క్లోజ్ చేసి యాక్సిస్ బ్యాంక్కి మార్చేయండి.
అయ్యో, ఆవేశంలో ఏ డెసిషన్ తీసుకోవద్దు మేడం. నైట్ కూర్చొని పెగ్గేస్తూ కూల్గా, ఏసీ వేసుకొని కూల్గా ఆలోచించి డెసిషన్ తీసుకోండి మేడం.
అంటే ఏంటి? లోన్ ఎప్పుడు తీసుకోవాలో వీడు చెప్తాడు, డెసిషన్ ఎప్పుడు తీసుకోవాలో నువ్వు చెప్తావా నాకు?
అయ్యో, నా ఉద్దేశం అది కాదు మేడం.
ఏంటి సార్ ఆవిడ బతిమాలతారు? మన బ్యాంకులో ఉన్న శతకోటి ఎంటుకల్లో ఒక ఇంటికి ఇవిడి. అమ్మ నువ్వు లాంచ్ చేయొచ్చమ్మా.
నన్ను వెంట్రుకంటావా?
అంటాము అయితే ఏంటంట?
రామకృష్ణ గారు
టీమ్ స్పిరిట్ అండి.
ఆ షేక్ హ్యాండ్ ఏంట్రా? ఆ నవ్వులేంటి? మేనేజర్, మండే టెన్ థర్టీకి యాక్సిస్ బ్యాంక్ నుంచి అకౌంట్స్ హ్యాండ్ ఓవర్ చేసినట్టు కాల్ రాకపోతే నేను కన్జ్యూమర్ కోర్టులో ఉంటాను, నువ్వు నడి రోడ్డు మీద ఉంటావు.
మేడం
Good bye.
Okay okay, bye bye bye. వెళ్ళు వెళ్ళు.
వెళ్ళు, చాలా మందిని చూసాం ఈ బ్యాంకులో ఇలాంటి వాళ్ళని.
madam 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 madam, బ్యాంకులో శతకోటి వెంట్రుకలు ఉంటాయి.
వెళ్ళు వెళ్ళు.
ఈ బ్యాంకుకి ఆవిడ ఒక్కటే వెంట్రుక. అసలు ఆ వెంట్రుక చిచి, ఆవిడ అకౌంట్స్ కోసమేనయ్యా ఈ బ్రాంచ్ ఓపెన్ చేసింది.
ఆవిడేమన్నా పెద్ద పుడింగా?
ఇప్పుడు ఇంకే ఐశ్వర్య మ్యామ్ ఆవిడ కంటే ఎక్కువ బ్లూ కార్ట్ ఇండియాకే మేనేజ్మెంట్ హెడ్.
ఐశ్వర్య రాయ్ కాదు కదా.
మీకు విషయం తెలుసా? మేడం తలుచుకుంటే ఆవిడే ఒక బ్యాంకు పెట్టేయగలదు.
అయితే రిజర్వ్ బ్యాంక్ ఎట్టమనండి చూద్దాం.
ఈ నోటు దోలే వద్దంది. ఇదంతా నాకు తెలియదు. ఆవిడ ఒక్కరోజు టైం ఇచ్చింది నాకు. అదే ఒక్కరోజు మీ ఇద్దరికి ఇస్తున్నాను. ఆవిడ అకౌంట్స్ అన్ని ఈ బ్యాంకులో ఉండేలా చూడాలి. లేకపోతే మీ ఇద్దరు ఈ బ్యాంకులో లేకుండా నేను చూస్తా.
Sir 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 sir
Sir sir sir sir sir ఎవడా రై?
Income sir.
అయితే ఓకే.
అయితే ఓకే.
హలో, ఆ కాజాబాయ్, ఇప్పుడు కుదరదంటే ఎలా?
కాజాబాయ్
ఆల్రెడీ గెస్టులు కూడా వచ్చేసారు.
మనల్ని అంటుంది.
మనుషులు లేకపోతే కనీసం నువ్వన్నరా? ఈ రోజు అనుకున్నది అనుకున్నట్టుగా జరిగిపోవాలి.
రామకృష్ణ గారు మనం ఎస్కేప్ అవడం బెటర్ అండి.
హలో, మీరు
ఐశ్వర్య మ్యామ్.
మీరెవరు?
సల్మాన్ అండ్ షారుఖ్ అండి.
మీరు ఉండండి సీన్ గారు.
ఏమైంది బాబీ?
ఇక్కడికి కూడా వచ్చారా? కనిక ఫోన్ ఇవ్వు, పోలీసులకు ఫోన్ చేస్తా.
Madam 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 please madam, మేము చెప్పేది ఒక్కసారి వినండి madam, please madam, please madam.
Just వెంట్రుకే కదా.
అయ్యో spelling mistake madam, అయ్యో please madam.
Shut up, just get out.
ఈ మాట తప్ప మీరు ఏమైనా చెప్పండి మేడం, మేము చేస్తాం.
అవును మేడం, అవును మేడం.
కనిక వీళ్ళని తోసాయి ఇప్పుడే.
తోసేద్దాం కానీ నువ్వు ఇలా రా,
గుండమ్మ నువ్వైనా చెప్పమ్మా.
ఏంటి
ముందు నువ్వు రా చెప్తా.
అమ్మ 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 ఫాంత ఫిగర్లో మీరు మీరైనా కొంచెం చెప్పండి అమ్మా,
పదా.
ఏమా ఫిగర్స్ మీరన్నా ఆవిడ కొంచెం చెప్పండి అమ్మా.
చెప్పండి చెప్పండి, కొంచెం గట్టిగా చెప్పండి.
ఏంటి సార్ ఇప్పుడు ఎప్పుడు చూసినా నలుగురు బౌన్సర్లు వేసుకు తిరుగుతుంది, మన పని వద్దంటారా?
అవపోతే వదులుతామా ఏంటి?
యా
కాళ్ళు మేము పడిపోం సీను గారు.
కనిక ఏం చేస్తున్నావే?
ఏమే మీకు మీకు ఏం గొడవలు ఉన్నాయో తెలియదు నాకు, బట్ ఇప్పుడు మనం ఏం చెప్పినా వింటారు ఇల్లు. అసలే కాజాబాయ్ కూడా హ్యాండ్ ఇచ్చాడు కదా.
సో
వీకెండ్ కూడా వేస్ట్ అయిపోతుంది.
నువ్వు ఆగవే, నువ్వు ఒప్పుకోవే, వాళ్ళని వాడేద్దాం.
నో నో నో, దానికి వీళ్ళొద్దంటే వద్దు.
నువ్వు వాడకు, నాకు వదిలే.
నీకు వాళ్ళ సంగతి తెలియదు కదా.
వాళ్ళ సిచ్యువేషన్ తెలుసు కదా. ఒక్క నిమిషం టైం ఇవ్వు, మొత్తం సెట్ చేస్తా.
కనిక.
సీను గారు నిజంగా బ్లూ కార్ట్ మీద ఈ పాప ఇంత సంపాదించిందంటారా?
ఏమోనండి, ఫిగర్లు చూస్తే నాకు డౌట్గా ఉంది.
ఏదైతేనే ఫిగర్లు బాగా ఎంజాయ్ చేస్తున్నాయి. ఇలాంటి సెటప్ మనకే ఒకటి ఉండాలి.
మన అకౌంట్స్ ఓకే అయిపోతే నలుగురు ఐదు ఎంకరేజ్ చేద్దాం.
పెడదాం పెడదాం. గుండమ్మ,
పర్ఫార్మెన్స్ వేస్ట్ అయిపోయింది.
ఇంతకీ మేడం గారు ఏమన్నారండి?
తను మీ మీద చాలా కోపంగా ఉంది.
అబ్బో, మీరే ఎలాగైనా ఆమె ఒప్పించాలండి, లేకపోతే మా జాబ్స్ పోతాయి.
అబ్బా
నాకేంటి?
సీను గారు
మీరు మా దగ్గర నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే?
హలో హలో హలో, అలా మెయిన్ రోడ్ మీదకి వెళ్ళండి, అక్కడ లెఫ్ట్ తీసుకోండి, టూ హండ్రెడ్ మీటర్స్ దాటాక రైట్ తీసుకోండి, అక్కడ లెఫ్ట్ లో ఫోర్త్ షాప్.
అది ఆగ్రా వైన్స్ షాప్ ఏంటి?
నేను చెప్పేది అదే షాప్. అక్కడికి వెళ్ళి ఎనిమిది బీర్లు తీసురండి.
సూడగానే అనుకున్నాను మీరు నేను బీర్లు మానేస్తే కానీ సన్నబడం.
తాగడానికి కాదు, తలంటుకోవడానికి. బీర్తో తలంటుకుంటే జుట్టు పట్టులా అవుతుంది.
దానికి బీర్ షాంపూలు ఉన్నాయి కదా, బీర్ ఎందుకో?
తల్లి పాలకి డబ్బా పాలకి తేడా లేదా?
దానికి దీనికి పోలికేంటి రామకృష్ణ గారు?
అదే నాకు అర్థం కావట్లేదు సీను గారు.
మీకు పోలిక కావాలా, హెల్ప్ కావాలా?
జాబ్ కావాలి. రండి సీను గారు, ఇంకా ఎక్కడ ఉంటే స్నానానికి కూడా బీర్లు అడుగుతారు.
అమ్మో
బాబు రెండు స్ట్రాంగ్ బీర్లమ్మా.
ఇలా ఉంటాయి. ఓకేనా?
చిల్డా హాటా?